నమస్తే. స్త్రీలు చాలామంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మనకి అంటే పురుషులకి స్త్రీల బాధలు చాలా చిన్నగా కొన్ని కనిపించవచ్చు, కానీ అది ఆ మహిళకి చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. వాళ్ళు ఎటువంటి పురుషుల్ని ఇష్టపడతారంటే సాధారణ స్వభావం కలిగిన వ్యక్తిని ఇష్టపడతారు. ఎందుకంటే అతడు వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక నిర్ణయాత్మకమైన ఆలోచనతో వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే పురుషుల్ని ఇష్టపడతారు. ఒక నిర్ణయాత్మకమైన ప పరిష్కారాన్ని తేలిగ్గా పరిష్కరిస్తే మంచి సామర్థ్యం కలిగి తేలిగ్గా పరిష్కరించగలిగే పురుషుల్ని ఇష్టపడతారు. గొప్ప వ్యక్తిత్వం ఉండే పురుషుల్ని ఇష్టపడతారు. ఎందుకంటే వారు చాలా నెమ్మదైన స్వభావంతో ఎటువంటి సమస్యనైనా పరిష్కరిస్తారు. వా వాళ్ళని ప్రేమతో వాళ్ళ యొక్క వాళ్ళకి కావలసిన అవసరాలని సమకూర్చి పెట్టే వాళ్ళ వాళ్ళను ఇష్టపడతారు. అలాగే ధైర్యంగా ఉండే పురుషుల్ని ఇష్టపడతారు. ఎక్కడికైనా వెళ్ళినా ఏదన్నా జరిగినా ధైర్యంగా అవతల వాళ్ళని గట్టిగా మందలించి అదిలించే బా పురుషుల్ని ఇష్టపడతారు. అధైర్యం పిరికివాడిని ఎవరు ఇష్టపడరు. అహంకారం ప్రదర్శించే మగవారిని కూడా స్త్రీలు ఇష్టపడరు. ఎందుకంటే అహంకారం గలవాడు ఏం చేస్తాడంటే ఎవరితోనూ మంచి సంబంధ బాంధవ్యాలు ఉండదు. తన కుటుంబంలో ఉండే సోదరుల్ని సోదరిమణులను కూడా అహంకారంతో చిన్న చూపు చూస్తాడు. దాంతో అందరూ అతనికి దూరంగా ఉంటాడు. అలాంటి వాళ్ళని కూడా స్త్రీలు ఇష్టపడరు. ఎందుకంటే అందరితో కలుపుగోలుతనంగా మంచి ఫ్రెండ్లీగా ఉండే పురుషుల్ని స్త్రీలు ఇష్టపడతారు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.